హలో సార్, నేను మీ అబ్బాయి వాళ్ళ స్కూల్ టీచర్ని మాట్లాడుతున్నా. మీరు ఒకసారి స్కూల్కి రండి.
నమస్తే మేడం. ఏంది మేడం జల్దీ రమ్మని ఫోన్ చేసిల్లు? నా కొడుకు ఏమన్నా చదువుతలేడా ఏంది?
ప్రాబ్లం మీ కొడుకు చదువు కాదు, మీ కొడుకు నోరు.
ఒక్కొక్కరిని పండబెట్టి పేగులు తీసి మెడలేసుకుంటా బిడ్డ, నీ బట్టలు ఇప్పి నడి బజార్లో ఉరికించుకుంటా కొడతా బాలీబే. నాకే అడ్డం మాట్లాడతావా బే, నరుకుతా కొడుకా.
ఇది సార్ మీ కొడుకు ప్రవర్తన. ఇది స్కూల్ అనుకుంటున్నాడా లేక అసెంబ్లీ అనుకుంటున్నాడా?
Flash back.
ఈ సన్నాసి
అలాగే ఎర్ర గాల్చి మీద వాతలు పెడతాం. మీరు ఒక్కసారి చెప్పండి. నీ మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ.
ఇతనేరా మన నాయకుడు. సారీ మేడం, తప్పెక్కడ జరిగిందో నాకు అర్థమైంది. ఇంకోసారి అలా జరగదు. నా కొడుకు అంటే నాకు ఏది ఎక్కువ కాదు. వెళ్ళొస్తా మేడం.
సరే అండి. మర్యాద లేని నాయకత్వాన్ని గిట్లనే చెత్తకుప్పల వాడేయాలి. మన మర్యాద గల నాయకుణ్ణి మనమే గెలిపించుకోవాలి.
కారు గుర్తుకే ఓటు వేస్తామని చెప్పుతుండ్రు జనమోరన్న, బీఆర్ఎస్
కారు గుర్తుకు ఓటేద్దాం, తెలంగాణను కాపాడుకుందాం.
జై తెలంగాణ.